Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి బంధం రెండో భాగాన్ని వినేద్దాం. గగన్ రాక కోసం ఎదురు చూస్తూ తన లోకంలో ఉన్న ధరణి తన అత్తగారి పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది. అమ్మా ధరణి, గగన్ ఇప్పుడే ఫోన్ చేశాడు, తనకి రావడం కుదరదంట. రామ్మ వడ్డించేస్తాను, నువ్వు భోజనం చేసి పడుకుందు గాని అని అనునయంగా చెప్పింది ధరణి అత్తగారు. నాకు ఆకలిగా లేదా అత్తయ్య, నేను పడుకుంటాను అని రెండో మాటకి అవకాశం లేకుండా ధరణి తన పడక గదిలోకి వెళ్ళిపోయింది. ఎందుకో ఒక్కసారిగా చెప్పరాని బాధ ఏదో కన్నీరుగా మారి చెంపలను తడిమింది. ఆ మాటేదో నాకు కూడా ఒక ఫోన్ చేసి చెప్పుండొచ్చు కదా బావా, నువ్వు మనస్ఫూర్తిగా చెప్పే ఒక్క మాట చాలు నాకు, ఒక జీవితమైనా వేచి చూస్తాను నీకోసం అనుకుంటూ ఒక్క క్షణం బాధపడింది. మళ్ళీ తనకు తానే సర్ది చెప్పుకొని, అయినా నీతో జీవితాన్ని పంచుకున్న ధరణి నీ బాధ్యతను పంచుకోలేనా? ఇంట్లో ఉన్నంతసేపు అంత చనువుగా ఉంటావు, కానీ బయటికి వెళ్ళిన తర్వాత చాలా దూరం పెట్టేస్తావు. ప్రేమ అంటే చేతిలో చెయ్యేసుకొని తిరగటమే కాదు బావా, నీ భవిష్యత్తులోనూ నీ ఉన్నతిలోనూ నీ ఆశయాల్లోనూ నీకు మాత్రం అడ్డు కాకుండా నీతో కలిసి నడవటమే. ఒక్క మాట చెప్తే నేను అర్థం చేసుకుంటాను, కానీ ఆ ఒక్క మాట కూడా నువ్వు చెప్పకపోవడం నాకు బాధ అనిపిస్తుంది అంతే. అయినా నీలా వృత్తిని ప్రేమించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. నీకు భార్యని అయినందుకు నాకు గర్వంగా ఉంది అని అనుకుంటూ కొంచెం స్థిమితపడింది. అయినా నువ్వు పెళ్లి చూపుల్లోనే నాకు చెప్పావు, నేను నీకు మాటిచ్చాను కూడా. నా మనస్సాక్షి తోడుగా నా ప్రాణం పోయినా నా మాట నేను తప్పను అని మనసారా అనుకుంది. ఎందుకో ఒకసారి అమ్మతో మాట్లాడాలి అనిపించి ఫోన్ కోసం వెతుకుతుంది ధరణి. ఇంతలో ఫోన్ రింగ్ అయింది. చూస్తే కాల్ వస్తుందని ధరణి అమ్మ నుంచే. ఎంతైనా అమ్మ అమ్మాయి ఇలా అనుకున్నానో లేదో అలా ఫోన్ చేస్తుంది అనుకుంటూ ఆనందంగా ఫోన్ తీసింది ధరణి. ధరణి, హలో అమ్మ, ఎలా ఉన్నావు అడిగింది. నాన్నగారు, నానమ్మ, తమ్ముడు అందరూ బాగున్నారా? అబ్బా, నేను ఫోన్ చేశాక భలే అడుగుతున్నావే, వెళ్ళి రెండు రోజులైంది, నువ్వు ఎలా ఉన్నావో ఏంటోనని మేం బెంగ పెట్టుకోవడమే తప్పితే నువ్వు ఒక్క ఫోన్ కూడా చేయలేదు అని ధరణి తల్లిగారు అంటారు. నువ్వు మాత్రం చేశావా? పెళ్ళి చేసేసాం, ఒక పని అయిపోయింది అని హ్యాపీగా ఉన్నట్లున్నారు అని ధరణి అనగానే, తల్లి బాగుంది నీ వర్ రివర్స్ గేరు, ఇందాకే మామయ్యకి ఫోన్ చేసి మాట్లాడాను, నువ్వు అప్పుడు మేడ మీద ఉన్నావన్నారు, పిల్లలతో ఆడుకుంటున్నావో పక్షులతో మొక్కలతో మాట్లాడుకుంటున్నావో అని పిలవమనలేదు. అవునా, సరేలే, ఎలా ఉన్నారు అందరూ అంటుంది ధరణి. బాగున్నాను ధరణి, నువ్వు గగన్ ఎలా ఉన్నారు అని అడుగుతుంది తల్లి. బాగున్నామమ్మా. సరే గగన్కి ఒకసారి ఫోన్ ఇవ్వు, ఈ టైంలో అయితే తను కూడా ఉంటాడని ఇప్పుడే ఫోన్ చేశాను అంటుంది తల్లి. తను ఇంకా రాలేదు, ఏదో సీరియస్ కేసు ఉందట అమ్మ అని ధరణి చెప్తుంది. సరే ఈరోజు వెళ్ళే వెళ్తే వెళ్ళాడు, కానీ ఒక రెండు రోజులు సెలవు పెట్టుకోమని చెప్పు, రేపు మేము వస్తున్నాం మిమ్మల్ని మన ఇంటికి తీసుకురావటానికి, ఇక్కడ కూడా నిద్రలు చేయాలి అని అంటుంది తల్లి. బావకి కుదరదనుకుంటా అమ్మ. హహహహ, ఏంటే అప్పుడే మొగుడు తరపున మాట్లాడేస్తున్నావు, మొన్నటి వరకు పెళ్ళి వద్దని ఏడ్చా, ఆడపిల్ల ఎంత తొందరగా మారిపోతుందో అని ధరణి తల్లిగారు అంటారు. అంటే అమ్మ అది రేపు రావాలమ్మా తప్పకుండా, మళ్ళీ ఆషాఢం వచ్చేస్తుంది కదా అని తల్లి తల్లిగారు చెప్తారు. సరే, నానమ్మ ఏం చేస్తుంది? నాన్న టీవీ చూస్తున్నారా? తమ్ముడు కూడా వస్తాడా అని ధరణి అడుగుతుంది. నానమ్మ రేపటి కోసం పిండి వంటలు చేస్తుంది. నాన్నగారు డ్రైవర్ గురించి కనుక్కోవడానికి వెళ్ళారు. తమ్ముడు చదువుకుంటున్నాడు. రేపు మీరు ఎలాగో వస్తారుగా, ఇంకెందుకు వాడక్కడికి? సరే అయితే ఉదయం వేగం బయలుదేరండి. ధరణి పక్కన ఎవరైనా ఉన్నారా అని తల్లి అడిగింది. లేదమ్మా, నేనే ఉన్నాను. ఏమీ ఇబ్బంది ఏమీ లేదు కదా అక్కడ? అంతా బాగానే ఉందా? నువ్వు బాగున్నావు కదా? బాగున్నానమ్మా, ఇబ్బంది ఏమీ లేదు. సరే, నువ్వు బావ సంతోషంగా ఉన్నారు కదా, బావతో చక్కగా ఉండు ఇంకా అని తల్లి ఏదో చెప్పబోతుండగా ధరణి, అబ్బా ఆపమ్మా, రేపు మన ఇంటికి వచ్చాక ఎలాగో క్లాస్ వేస్తావుగా, ఇప్పుడు ఫోన్లో కూడానా? చిన్న పిల్లవి, నీకు తెలియదనే కదరా అన్నీ. సరే జాగ్రత్తగా ఉండు, అయితే ఉంటాను. సరే అమ్మా, అందరినీ అడిగినట్లు చెప్పు. అయినా నానమ్మకి ఇప్పుడు ఆ వంటలు అవసరమా, రెస్ట్ తీసుకోకుండా? ఎంత పెద్దదానివైపోయావు ధరణి, పెళ్ళి వద్దని గొడవ చేసిన మా ధరణివేనా అనిపిస్తుంది. ఏంటమ్మా నువ్వు ఇందాక ఇదే మాట అన్నావు. నిజమే ధరణి, నాకు అలాగే అనిపిస్తున్నావు. మరి సరే ఉంటాను, ఉదయం ప్రయాణానికి అన్నీ సిద్ధం చేయాలిగా. సరే అమ్మా, బాయ్. అమ్మతో మాట్లాడిన తర్వాత ప్రశాంతంగా అనిపించింది ధరణికి. అమ్మ అన్నట్లు నేను నిజంగానే మారిపోయానా అనుకుంది ధరణి. అమ్మ మాటలోనూ నిజం లేకపోలేదు. పెళ్లి ప్రస్తావన తెచ్చినప్పుడు వద్దని ఎంత గొడవ చేశానో కదా, నేను చిన్నపాటి ఉద్యమే చేశాను ఇంట్లో అనుకుంటూ గతాన్ని నెమరు వేసుకుంటుంది ధరణి. కాలేజీ నుండి ఇంటికొచ్చిన ధరణి అప్పటికే వీధిలోని పిల్లలు ధరణి కోసం ఎదురు చూస్తున్నారు. ధరణి దగ్గర ప్రైవేట్కి వచ్చారనుకునేరు, ఆడుకోవడానికి వచ్చారు. కాలేజీ నుంచి వచ్చిన తర్వాత గంట సేపైనా పిల్లలతో ఆడుకోవడం ధరణికి అలవాటు. ధరణి కోసం ఎదురు చూడడం ఆ పిల్లలకు అలవాటు. శాంతమ్మ ధరణితో పాటు పిల్లలందరికీ తినుబండారాలు ఇస్తూ, పాపం నీకోసం ఇందాకటి నుంచి ఎదురు చూస్తున్నారు వీళ్ళంతా అంటూ ధరణికి చెప్పింది. ఈరోజు స్పెషల్ క్లాస్ ఒకటి జరిగింది నానమ్మ, అందువలన నేను కొంచెం లేట్ అయిపోయాను నానమ్మ అని చెప్పింది ధరణి. అవునే ధరణి, నువ్వంటే ఈ ఊర్లోనే ఉంటున్నావు, స్పెషల్ క్లాసులు ఇవి అవి అని కొంచెం లేట్ అయినా పర్వాలేదు. పాపం వేరే ఊర్లు వెళ్ళాల్సిన పిల్లలు కూడా ఉంటారు కదటే, వాళ్ళు వాళ్ళ ఇల్లు చేరేసరికి ఏ రాత్రో అయిపోదు. ఈ కాలేజీ వాళ్ళకి బుద్ధి బుర్ర ఉండక్కర్లేదటే, రోజులు చూస్తే అస్సలే బాగులేవు. ఆడపిల్ల లేట్ అయితే ఆ తల్లికి ఎంత కంగారు ఉంటుందని. అబ్బా ఇప్పుడు ఏం చేయమంటావు నానమ్మ అయితే అంది ధరణి. ఈలోపు పిల్లలు ఎవరో ఏదో అడగడంతో, నువ్వు ఒక అరగంట లేట్ అయ్యావా, వీళ్ళు మా ప్రాణం తోడేశారనుకో, అయినా రేపు నీకు పెళ్ళై వెళ్ళిపోతే వీళ్ళంతా ఎలా ఉంటారో ధరణి అంది శాంతమ్మ ధరణితో ఆడుతున్న పిల్లల్ని చూస్తూ. నేను ఇప్పుడిప్పుడే పెళ్లి చేసుకొని వెళ్ళిపోతు వెళ్ళిపోలేను, కానీ వాళ్ళ గురించి నువ్వేం బెంగ పెట్టుకోకులే నానమ్మ అంది ధరణి కాస్త వెటకారంగా. మరి పెళ్లి చేసుకోకుండా ఇలా వీధిలో పిల్లలందరినీ పోగేసుకుని పిల్లల కొడిలా ఉంటావా అంది శాంతమ్మ.
ఏమైంది నానమ్మ, ఇంకా సీరియల్ స్టార్ట్ అవ్వలేదా, నా మీద పడ్డావు అని అడుగుతూ పిల్లలతో ఆటలో మునిగిపోయింది ధరణి. ఆడుకోవే, ఇంకెన్నాళ్ళు ఆ మూడు ముళ్ళు కష్టపడిపోతే అప్పుడు నీ పిల్లలతో నేనే ఆడుకుంటాను అని మనసులోనే అనుకుంటూ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది శాంతమ్మ. పిల్లలతో ఆట అయిపోయాక చదువుకున్న తర్వాత ధరణి తన తమ్ముడు దేనికోసమో వాదించుకుంటున్నారు. ఇంతలో వెంకటరమణ రావటాన్ని గమనించిన రోజారమణి చేతులు కడుక్కుని రండి, భోజనం చేద్దాం అని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గరికి నడిచింది. అందరూ ఒకేసారి కూర్చొని ఆ రోజు జరిగిన విషయాలన్నీ మాట్లాడుకుంటూ భోజనం చేయడం వాళ్లకు అలవాటు. మధ్యలో వెంకటరమణ రోజారమణి వైపు చూసి ధరణితో మాట్లాడు అన్నట్లు సైగ చేశాడు. రోజారమణి అత్తగారి వైపు చూసింది. భోజనాలు పూర్తయ్యాక మాట్లాడు అన్నట్లుగా అత్తగారు కనుసైగ చేశారు. భోజనాలు పూర్తయ్యాయి. ఒక ఐదు నిమిషాలు అందరూ ఇక్కడే కూర్చోండి, మాట్లాడాలి అంటూ రోజారమణి భోజనాల బ- బల్లను శుభ్రం చేసింది. తర్వాత ధరణి వైపు చూస్తూ, ధరణి నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాం అని చెప్పింది. పెళ్ళా అంటూ ఆశ్చర్యంగా అడిగింది ధరణి. అవును ధరణి అని ఇంకా ఏదో చెప్పబోతున్న తన తల్లితో నేను అప్పుడే పెళ్లి చేసుకోను అని చెప్పింది ధరణి. వెంటనే శాంతమ్మ అందుకొని మంచి సంబంధం ధరణి కోరి వచ్చింది. మొదట వచ్చిన సంబంధాన్ని కాదంటే చెప్పులు అరిగేలా తిరిగినా మళ్ళీ మంచి సంబంధం దొరకదు అంది. ఇంతలో పవన్, చెప్పులు అరిగిపోతాయని పెళ్లి చేసుకోవాలా, కొత్త చెప్పులు కొనుక్కోవచ్చులే నానమ్మ అన్నాడు. కొడుకు వైపు రోజారమణి కాస్త కోపంగా చూసేసరికి పవన్ మారు మాట్లాడలేదు. అది కాదు నాన్నమ్మ, నేను ఇంకా డిగ్రీ చదువుతున్నాను, అప్పుడే పెళ్ళేంటి? ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి, చదువుతో సంబంధం ఏముంది, పెళ్ళికి పద్దెనిమిది ఏళ్ళు నిండితే చాలు కదా అంది శాంతమ్మ. పెళ్ళి అనగానే ఎవరైనా ఎవరు ఎవరు ఏంటి అని అడుగుతారు, నువ్వేంటి ఎవరు అని కూడా అడగకుండానే పెళ్ళి వద్దని చెప్పేస్తున్నావు అంది రోజారమణి. అమ్మా ప్లీజ్, నేను చదువుకోవాలనుకుంటున్నాను, పెళ్ళే వద్దు అనుకున్నప్పుడు ఇక ఎవరితో అయితే ఏంటి అంది ధరణి కొంచెం కోపంగా. అది కాదు ధరణి, ఎంత చదువుకున్నా పెళ్లి చేసుకోక తప్పదు కదా, అది నీ విషయంలో కొంచెం ముందు జరుగుతుంది అంతే అంది ధరణి తల్లి. ఇంతకీ దీనికి బలయ్యే బకరా ఎవరు అని అడిగాడు పవన్. ఒక్కసారిగా కళ్ళెర చేసి చూసింది తమ్ముడు వైపు. వెంటనే శాంతమ్మ, ఒరేయ్ వెధవా, నీకు అంతే తెలుసు, బకరా ఏంట్రా, బంగారం లాంటి అబ్బాయి అంది. బంగారమో వెండో నాకు అనవసరం, నేను పెళ్లి చేసుకోను అంతే అని గట్టిగా చెప్పింది ధరణి. ఇలా ఒక ఇరవై నిమిషాల పాటు పెళ్లి విషయంలో శాంతమ్మ రోజారమణితో ధరణికి చిన్నపాటి యుద్ధమే జరిగింది. చివరికి ధరణి ఏడ్చేసింది, నేను అప్పుడే పెళ్లి చేసుకోను అని. వెంకటరమణ ధరణిని దగ్గరికి తీసుకుని, అది కాదు నాన్న, ఒక్కసారి నేను చెప్పేది విను, తర్వాత నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా నీ ఇష్టం అని చెప్పాడు. తండ్రి అంటే ధరణికి ప్రాణం. తండ్రి మాట ధరణి ఎప్పుడూ కాదనలేదు. అలాగే తన తండ్రి కూడా ధరణికి అన్ని విషయాల్లోనూ పూర్తి స్వేచ్ఛనిచ్చారు. ధరణి ఏ విషయంలో అయినా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుంటుంది అనేది వెంకటరమణ నమ్మకం.
చెప్పండి నాన్న అంది. నాన్న, ధరణి, మీ రామారావు మామయ్య కబురు పెట్టారు. గగన్ బావకి సంబంధాలు వస్తున్నాయట. కానీ మామయ్యకి నిన్ను తన కోడలుగా చేసుకోవాలనుకుంటున్నారు. అబ్బాయి చాలా మంచివాడు, అందగాడు, చదువుకున్నవాడు. వద్దు అనుకోవడానికి మాకు ఏ కారణం దొరకలేదమ్మా. అంత మంచి అబ్బాయి మళ్ళీ దొరకడు కూడా. పైగా దగ్గర సంబంధం కదా. ఆలోచించు తల్లి. నీకు నిజంగా బావ నచ్చకపోతే పెళ్లి చేసుకోవద్దు. కానీ కేవలం చదువు కోసమే పెళ్లి వద్దని చెప్పకమ్మా. చదువు అయ్యాక ఇంత మంచి అబ్బాయితో నీకు పెళ్ళి అవుతుంది అని గ్యారంటీ లేదు. కానీ పెళ్ళి అయినా నువ్వు చదువుకోగలవని గ్యారంటీ నేను నీకు ఇస్తాను. నా కోసం ఒక్కసారి ఆలోచించరా. మేం ఏం చేసినా నీకోసమే కదా అని వివరంగా బ్రతిమలాడుతూ చెప్పాడు. ధరణి గగన్ని చూసి నాలుగేళ్లు పైనే అయింది. కానీ అంతకుముందు బాగా తెలుసు. ఆట పట్టించేవాడు, మంచివాడు. చదువు తప్ప పెళ్ళి వద్దు అనడానికి తన దగ్గర కూడా వేరే కారణం ఏమీ లేదు. కాబట్టి ధరణి తన తండ్రి మాటకు ఏకీభవించింది. మరునాడే పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. పెళ్లి చూపుల కోసం ధరణి తయారవుతుంది. బావతో తనకి పెళ్లి అనుకునేసరికి ఏదో కొత్త భావన తనలో. అవును, మీకు చెప్పడం లేదు కదా. ధరణి ఆస్వాదించే ప్రతి భావనను కవితగా మార్చుకుంటుంది. తయారవుతున్న తనను తాను అద్దంలో చూస్తుంటే తనకే తాను చాలా కొత్తగా అనిపిస్తుంది. ఏంటి ఈ చిత్రం? నిన్నటి వరకు పెళ్ళే వద్దన్న నేను నీకోసం ఇలా పెళ్లి చూపులకు సిద్ధమవుతున్నాను. బాగా తెలిసిన భావనే అయినా ఈ తెలియని కలవరమేంటో మదిలో. నువ్వెలా ఉంటావో నాకు తెలిసినా ఇప్పటికిప్పుడు చూడాలన్న ఆరాటం ఎదలో. నీతో ఎన్నో మాట్లాడాలని ఉన్న పలకరింపైనా రాదేమో నేను చూసిన కంగారులో. బావని భర్తవి కాబోతున్నావనా ఎప్పుడు లేని కొత్త భావనలిలా నాలో. నిజం చెప్తున్నా, నమ్ముతావా? నీతో ఇప్పుడే పడిపోయా ప్రేమలో. పరిచయం ఉన్న వ్యక్తివే అయినా పరిణయం అంటే మునిగిపోతున్న సిగ్గుతో కొట్టుకుపోతున్నా నిరంతరం నీ ఊహలో, కూరుకుపోతున్నా నీ ఆలోచన ఊబిలో, తడిచిపోతున్నా నీ తలపుల వర్షంలో. నాకు కూడా తెలియకుండా నేను ఇలా మారిపోయానేంటో నీకు కూడా తెలియదేమో నాలో నిన్ను దాచానని. పెళ్లి చూపుల కోసం తయారవుతూ తనని తాను అద్దంలో చూసుకుంటూ బావ కోసం కలలు కంటున్న ధరణి ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అదిగో గగన్ వాళ్ళు వచ్చినట్టున్నారు. శాంతమ్మ, వెంకటరమణ, రోజారాంని వచ్చిన వారికి ఎదురు వెళ్లారు లోపలికి తీసుకుని రావటానికి. కుశల ప్రశ్నలు వేసుకుంటూ అందరూ లోపలికి వస్తున్నారు. ఇంతలో గగన్కి ఫోన్ రావడంతో బయటే నుంచుని మాట్లాడుతున్నాడు. మీరు వెళ్ళండి, నేను వచ్చేస్తా అన్నట్టు మిగిలిన వారికి సైగ చేశాడు. లోపలికి వచ్చిన మామయ్య అత్తయ్యలకు ధరణి మంచినీళ్లు అందిస్తూ బాగున్నారా అంటూ పలకరించింది. మనసులో అదేంటి బావ రాలేదా అనుకుంటూ బాగున్నావమ్మా, నువ్వు ఎలా ఉన్నావు అంటూ బదులిచ్చారు రామారావు దంపతులు. నేను కూడా బాగున్నాను అంటూ నవ్వుతూ తల ఊపింది ధరణి. బయట ఫోన్ మాట్లాడుతూనే కిటికీలో నుంచి ధరణిని గమనిస్తున్నాడు గగన్. అందరూ కూర్చున్నారు. ధరణి అమ్మ పెట్టిన కాఫీని, నానమ్మ చేసిన పలహారాలను తీసుకురావడానికి వంటగదిలోకి వెళ్ళింది. ఇంతలో గగన్ లోపలికి వచ్చి తండ్రి పక్కన కూర్చున్నాడు. అది గమనించని ధరణి ఒక్కొక్కరికి పలహారాల ప్లేట్లు అందిస్తూ మామయ్య పక్కనే కూర్చున్న బావను చూసింది. గగన్ని చూసిన ధరణికి ఒక్కసారిగా గుండె కొట్టుకునే వేగం పెరిగింది. శరీరంలో చిరుకంపన మొదలైంది. వెంటనే ప్లేట్ గగన్ ముందు పెట్టేసి ఏమీ మాట్లాడకుండా వెళ్ళి అమ్మ పక్కన కూర్చుంది. గగన్ కాఫీ తాగుతూ ఉన్నట్టుండి, ధరణి, నీకు నాకు పెళ్లి చేయాలనుకుంటున్నారు, నీకు చెప్పారా? నేనంటే నీకు ఇష్టమేనా అని అడిగాడు. గగన్ ప్రశ్నలు అస్సలు ఊహించని ధరణి, ఇదేంటి ఇంతమందిలో నన్నిలా అడుగుతున్నావు, ఇష్టమేనని ఎలా చెప్పను అనుకుంటూ ఆనందము, ఆశ్చర్యము, కంగారు అన్నీ కలిగే కలగలిపిన స్థితిలో మౌనంగా ఉండిపోయింది. ఇంతలో రాత్రి పెళ్లి ప్రస్తావన గుర్తొచ్చిన రోజారమణి, చిన్నపిల్ల అదేం చెప్తుంది, మా ఇష్టమే దాని ఇష్టం అంది. వెంటనే గగన్ కల్పించుకుని, అనుకున్నా మా నాన్న చెల్లివేగా నువ్వు కూడా, అంటే తన ఇష్టాన్ని మీరు కనుక్కోలేదన్నమాట, మీ ఇష్ట ప్రకారం నిర్ణయించుకున్నారు మా ఇద్దరికి పెళ్లి చేయాలని, అంతేనా అత్త? అయినా చిన్నపిల్ల అన్నప్పుడు పెళ్ళెందు పెళ్ళెందుకు అత్తయ్య అంటూ తన అత్తను సూటిగా ప్రశ్నించాడు. గగన్కు ఏం బదిలివ్వాలో రోజారమణికి అర్థం కాలేదు. ఇంతలో శాంతమ్మ అందుకొని, అదేమిటి గగన్, మీరిద్దరూ పెళ్ళిడికొచ్చిన పిల్లలేగా, మేము పెళ్ళి పెద్దవాళ్ళం అయిపోయాం, మాకు పెళ్లి చేయండి, పిల్లలే పిల్లలెక్కడైనా అడుగుతారా? అడిగే వరకు మేము ఆగుతామా? మీ మీకెంత పెళ్ళిడు వచ్చినా మా దృష్టిలో మీరు పిల్లలే కదా, అందుకే మీ అత్తయ్య అలా అంది అంటూ సర్ది చెప్పింది. సరే వదిన, ఇంకేంటి సంగతులు, పవన్ కనిపించట్లేదు, కాలేజీకి వెళ్ళాడా అంటూ సంభాషణ తేలిక చేసింది గగన్ తల్లి. హా అవును వదిన, మరో అరగంటలో వచ్చేస్తాడు వాడు కూడా అని బదులిచ్చింది రోజారమణి. కాసేపు అవి ఇవి మాట్లాడుకున్న తర్వాత అందరూ భోజనాలు కానిచ్చారు. శాంతమ్మ కాసేపు అలా నడుం వాల్చింది. గగన్ తల్లిదండ్రులు, ధరణి తల్లిదండ్రులు ఊర్లో విషయాలు మాట్లాడుకుంటున్నారు. ధరణి ధరణి తన రూమ్లో బట్టలు మడత పెడుతుంది గగన్ గురించే ఆలోచిస్తూ. గగన్ ధరణి దగ్గరికి వచ్చి, ఏంటి ధరణి ఆలోచిస్తున్నావు అని అడిగాడు. ఇలా అనుకోగానే అలా ప్రత్యక్షమయ్యావేంటి అని మనసులోనే అనుకుంటూ కొంచెం కంగారుగా, రా బావా కూర్చో అంది. ధరణి, నేను నీతో మాట్లాడాలి, ఇందాక అంతమందిలో అడిగాను, ఆడపిల్లవి ఏం చెప్పగలవు, అందుకే ఇప్పుడు నువ్వు ఒక్కదానివే ఉన్నావని వచ్చాను అన్నాడు. అంత దగ్గర నుంచి గగన్ని చూస్తున్న ధరణి, ఎంత అందంగా ఉన్నావు బావా నువ్వు అని మనసులో అనుకుంటూనే, ఏంటి బావా చెప్పు అని అడిగింది. ధరణి, మనిద్దరికీ పెళ్లి చేయాలనుకుంటున్నారు తెలుసు కదా, నాకు నువ్వంటే ఇష్టమే కాబట్టి మా వాళ్ళు మీ వాళ్ళని అడిగారు, మీ అమ్మా నాన్న నన్ను పెళ్లి చేసుకోమని చెప్పారని నువ్వు ఓకే అనక్కర్లేదు, నీకు నచ్చితేనే మన పెళ్లి జరుగుతుంది, చెప్పు, నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని అడిగాడు. అని ధరణి తల ఊపింది. ధరణి, నువ్వు చదువుకుంటున్నావు, ఫలానా ఉద్యోగం చేయాలనో లేదా ఫలానా ఉద్యోగం చేసేవాడిని పెళ్లి చేసుకోవాలనో, కాబోయేవాడు ఇలా ఉండాలలా అలా ఉండాలి అని ఎన్నో కలలు కని ఉంటావుగా, నీకు కూడా చెప్పు ధరణి, పెద్దవాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని ఇష్టం లేకపోయినా సర్దుకుపోవాల్సిన అవసరం లేదు. ఇది నీ జీవితం, నీ ఇష్టం కాబట్టి మనస్ఫూర్తిగా చెప్పు నీ మనసులో ఏముందో. నీకు ఇష్టం లేకపోతే నేనే ఏదో ఒక కారణం చెప్పి క్యాన్సిల్ చేసుకుంటాను, మీ వాళ్ళ దగ్గర నువ్వు ఇబ్బంది పడే అవసరం లేకుండా అని సూటిగా అడిగాడు. ధరణికి బావ మాటల్లో ఏదో తెలియని భరోసా, ఇంకేదో తెలియని నమ్మకం, ధైర్యం. అలా మాట్లాడుతుంటే తనకి ఇంకా నచ్చేశాడు గగన్. ఈ పెళ్లి నాకు ఇష్టమే బావా, కానీ నేను చదువుకోవాలి అనుకుంటున్నాను అని గగన్ కళ్ళల్లోకి చూస్తూ చెప్పింది ధరణి. గగన్ నవ్వుతూ, నీ ఇష్టం ధరణి, నువ్వు ఎంత చదువుతానంటే అంత చదువుకో, నువ్వు ఎలా ఉండాలి అనుకుంటే అలా ఉండు, నువ్వు నీలాగే ఉండు. పెళ్ళి కుదిరింది అనో రేపు పెళ్ళి అయిపోతుందనో మాకు నచ్చినట్టు ఉండాలమో అని నువ్వు అనుకోకు, నువ్వు నీలా ఉంటేనే నాకు ఇష్టం అని చెప్పాడు గగన్. ఇక ధరణి ఆనందానికి అవధుల్లేవు. కానీ ఈ పెళ్లి చేసుకోవాలి అనే నిర్ణయం తీసుకునే ముందు నా గురించి కూడా చెప్తాను విను ధరణి అంటూ గగన్ చెప్పడం ప్రారంభించాడు. నా వృత్తంటే నాకు ప్రాణం, ఇందులో ఇంకా ఏదో సాధించాలనే తపన, ఒక టైం అంటూ ఉండదు. ఇరవై నాలుగు గంటలు నీతో ఉండ ఉండలేకపోవచ్చు, అడిగినప్పుడల్లా నిన్ను బయటకు తిప్పలేకపోవచ్చు. నాతో జీవితం పంచుకోవడం అంటే నాతో పాటు నా వృత్తిని కూడా స్వీకరించగలగాలి. కాబట్టి మనస్ఫూర్తిగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకో అని చెప్పాడు. అదేంటో బావ ఏం చెప్తున్నా ధరణికి నచ్చేస్తున్నాడు. వెంటనే ధరణి, నా నిర్ణయంలో ఎలాంటి మార్పు లేదు బావా, నీ వృత్తి అంటే నాకు కూడా ప్రాణమే. వైద్యో వైద్యో నారాయణో హరి అన్నారు, వైద్యుడి దేవుడితో సమానమని. కాబట్టి వృత్తి విషయంలో నీతో నేను ఎలా ఉంటాను అని నువ్వు కంగారు పడకు బావా. నీకు మాటిస్తున్నా, నీ వృత్తిలో నేనెప్పటికీ నీకు అడ్డుకానని నీకు మాటిస్తున్నా, నీ లక్ష్య సాధనలో నీకు అండగా ఉంటానని నీకు మాటిస్తున్నా, నీ మన మనసెరగని అర్ధాంగిగా మలుసుకుంటానని నీకు మాటిస్తున్నా, నీ జీవితాన్నే కాదు నీ బాధ్యతను పంచుకుంటానని నీకు మాటిస్తున్నాను. నీ నా అనే తేడా మన మధ్యన రానివ్వను. నీ సుఖంలోనే కాదు కష్టంలోనే పాలు పంచుకుంటానని నీకు మాటిస్తున్నాను. నీ తల్లిదండ్రులకు కూతురుగా మారుతానని నీకు మాటిస్తున్నా. నీ తమ్ముడికి మరో అమ్మనవుతానని నీకు మాటిస్తున్నాను. నీ ప్రతి అడుగులోనూ తోడొస్తానని తోడొస్తానని నీకు మాటిస్తున్నాను అంటూ ధరణి చెబుతున్న మాటలకు గగన్ పద్దెనిమిదేళ్లకే ఇంత పరిణత అనుకుంటా అనుకుంటూ మంత్రముగ్ధుడై తననే చూస్తూ తన మాటలు వింటూ ఉండిపోయాడు. బావా ఏంటి అలా చూస్తున్నావు అన్న ధరణి పిలుపుతో, హే ముద్దపప్పు, నువ్వేనా ఇంత మాట్లాడుతున్నావు? ఇందాక కిటికీలో నుంచి గమనించాను నిన్ను. మంచినీళ్ళతో నీ ఆహ్వానం, చిరునవ్వుతో నీ పలకరింపు, కుశల ప్రశ్నలతో నీ కలుపుగోలుతనం, నన్ను సూటిగా చూడలేక సిగ్గుపడిన వైనం. నేనంటే నీకిష్టమని నాకు అర్థమైంది బంగారం. కానీ నీ నోటితో నీ మాటగా వినాలని నా ఆరాటం. అందుకే నిన్నే నేరుగా అడిగాను. కానీ నువ్వు ఇంత అందంగా చెప్తావని నేను అస్సలు ఊహించలేదు అన్నాడు గగన్. ఇక సిగ్గుపడడం ధరణి వంతైంది. సిగ్గుపడింది చాలు, కానీ నా గురించి బాగానే చెప్పావు, మరి నీ గురించి చెప్పు, నీకు ఎలా ఇష్టం అని అడిగాడు.
అలా ఏం లేవు బావా అని మొహమాటంగా అంది ధరణి. ధరణి, చెప్పమంటున్నానుగా, ఏ అమ్మాయికైనా కాబోయే వాడి గురించి కలలు లేకుండా ఉంటాయా అని పర్వాలేదు చెప్పు అన్నట్టుగా అడిగాడు. ధరణి సమాధానంగా, నేను చెప్పిన ప్రతిదీ వినటమో లేక నువ్వు చెప్పినట్టే ఉండమని అనటమో నాకు నచ్చదు. కొన్నిసార్లు నా మాటను అంగీకరించాలి, కొన్నిసార్లు నీ మాటను నాకు అర్థమయ్యేలా వివరించాలి. నువ్వు నేను అని కాకుండా మనం అని ఆలోచించేలా ఉంటే నాకిష్టం. ముఖ్యంగా ఏమైనా మనస్పర్ధలు వచ్చినప్పుడు మన సమస్యలు మనమే పరిష్కరించుకునేలా ఉంటే నాకిష్టం. మూడో వ్యక్తి ప్రమేయం నాకు నచ్చదు. అర్థం చేసుకోవాలి, తప్పు చేస్తే సరిదిద్దాలి, మొండిగా ఉన్నప్పుడు నచ్చ చెప్పాలి. ఒక్క మాటలో చెప్పాలంటే మా నాన్నలా ఉండాలి అని చెప్పింది. డబ్బు గురించో, సరదాల గురించో, సౌకర్యాల గురించో, సినిమాల షికార్ల గురించో కాకుండా ఎంత ఉన్నతంగా ఆలోచించావో రాబోయే వాడి గురించి. నిజంగా నీలాగా ఆలోచించే అమ్మాయిలు చాలా తక్కువగా ఉంటారు ధరణి. నేను అదృష్టవంతుణ్ణి ధరణి, నీకు మాటిస్తున్నా, ఆస్తులు అంతస్తుల్లో ముంచి తేలుస్తానని నేను అనను. నీ ఏ అవసరాలకు ఇబ్బంది పెట్టనని మాటిస్తున్నా. అరికాలు కింద పెట్టనివ్వనని ఆశలు పెట్టను, కానీ కంటికి రెప్పలా కాపాడుకుంటారని మాటిస్తున్నా. అరిచేతిలో ఆకాశాన్ని చూపిస్తానని చెప్పను. అమ్మా నాన్న నేనే చూసుకుంటానని మాటిస్తున్నా. కోరింది క్షణాల్లో కళ్ళ ముందుంచుతానని చెప్పను. నీ కోరిక తీర్చే ప్రయత్నం అయితే చేస్తానని సు మాటిస్తున్నాను. భర్తగా పువ్వులో పెట్టి చూసుకుంటారని చెప్పను. మంచి స్నేహితున్నై బాధ్యతగా ఉంటారని మాటిస్తున్నా. చేతిలో చెయ్యేసి షికార్లు తిప్పుతారని చెప్పను. చేపట్టిన చేతిని చివరి వరకు విడవనని మాటిస్తున్నా. కోపతాపాలు మనస్పర్ధలు రానే రానే రావని చెప్పను. మన మధ్య మూడో వ్యక్తి ప్రసక్తే ఉండదని మాటిస్తున్నాను. ఈ క్షణం నుండి నా జీవితంలోనే కాదు నా మనసులోనూ నువ్వే ఉంటావని మనస్ఫూర్తిగా మాటిస్తున్నా అంటూ గగన్ ధరణికి చెప్పాడు. ఇంకా ఏదో చెప్పబోయి ఆగిపోయాడు. నా గతంలో నాకు చెడు స్వప్నం ఉంది. ఆ చెడు స్వప్నం గురించి నీకు చెప్పి నిన్ను బాధ పెట్టలేక చెప్పకుండానే ఆగిపోతున్నాను ధరణి. ఈ ఆనంద క్షణంలో ఆ ప్రస్తావన కూడా నాకు ఇష్టం లేదు, నన్ను క్షమించు అని మనసులోనే అనుకున్నాడు గగన్. అసలు ఈ ప్రపంచాన్ని మర్చిపోయే మర్చిపోయి వారిద్దరే ఉన్నారు అన్నట్టుగా మాట్లాడుకుంటున్న గగన్ ధరణి ఇద్దరు అయ్యాయా మీ బావా మర్దుల ముచ్చట్లు అని అడిగిన శాంతమ్మ మాటలతో ఈ లోకంలోకి వచ్చారు. ధరణి సిగ్గుతో గగన్కి కొంచెం దూరం జరిగింది. గగన్ మాత్రం, ఏంటి ముసలమ్మ చాటుగా ఉండి మా మాటలు వింటున్నావా అన్నాడు. చాటుగా వినడం ఏంటి, మీ వయసు దాటి వచ్చిన వాళ్ళమే మేము. నేను పడుకుని లేచేసరికి అందరూ అక్కడ కనిపించారు, మీరే అక్కడ లేరు, అందుకే ఏం చేస్తున్నారని వచ్చాను అంది శాంతమ్మ. మరి ఏం చేయను, పెళ్లి చేయడానికి పెద్దవాళ్ళు అయిపోయాం అంటారు, మా అభిప్రాయాలు కనుక్కోవడానికి మాత్రం ఇంకా చిన్నపిల్లలే ఏం తెలుసు అంటారు. అలాగని ధరణిని అడిగితే ఈ ముద్దపప్పు మీ అందరి ముందు ముడుచుకొని సిగ్గుపడుతూ కూర్చుంటుంది. అందుకే మరి నా ప్రయత్నం నేను చేస్తూ నా ప్లా పాటలేవో నేను పడుతూ మీ మనవరాలు మాట్లాడుతుంటే ముత్యాలు ఏరుకుంటున్నాను, కావాలంటే నువ్వు కూడా వచ్చి ఏరుకో ముసలమ్మ అని వేలాకోలంగా ఆటపట్టించాడు గగన్. నా మనవరాలు నిలువెత్తు బంగారం, దాన్ని నీకు అప్పగిస్తున్నాం, ఇంకా ముత్యాలు ఏరుకోవడం ఎందుకు అంటూ శాంతమ్మ తిరిగి కౌంటర్ ఇచ్చింది గగన్కి. ఇక సాయంత్రం కావడంతో గగన్ వాళ్ళ కుటుంబం తిరుగు ప్రయాణమయ్యారు. ధరణి మాటలనే తలుచుకుంటూ గగన్ ఆనందంగా బయలుదేరాడు. వాళ్ళ మలుపు తిరిగే వరకు గగన్ని ధరణి అలానే చూస్తూ ఉండిపోయింది. మలుపు చివరికి వెళ్ళిన గగన్ మరోసారి వెనక్కి తిరిగి చూశాడు. ఇద్దరూ మరోసారి తలలూపుకుంటూ బాయ్ చెప్పుకున్నారు. ఇక వీరివురి ఇరువురి అంగీకారంతో తల్లిదండ్రుల నిర్ణయ నిర్ణయం మేరకు ఇద్దరికీ పెళ్లి జరిగిపోయింది. ఇక అక్కడి నుంచి కథ మనకు తెలిసిందే. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందని స్టెప్స్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.